అస్సలు ఎందుకో తెలియదు అమ్మా దేవుడా. చూడండి పైరు చూడండి ఎంత బాగుందో. దేవుడి దయ వల్ల చిన్నంగా ఏడన్నా ఈ కొంగలు దొక్కి వీటన్నిటి వల్ల ఎంతో ఇబ్బంది పడిన పైరు దేవుడి దయ వల్ల ఎలాగో ఎలాగో తిప్పుకున్నాను, బాగుందిలే పైరు అని సంతోషపడే లోపే అసలు ఎందుకో ఈ పరీక్ష అయితే అర్థం కావటం లేదండి అస్సలు. అటుపక్క దుంపంతా అలాగే వారం పది రోజులు అలాగే అల్లాడిపోయా. అసలు ఇంక రాలేదులే దేవుడి దయ వల్ల చాలించుకునేలా అనుకునే తలకి మళ్ళీ ఈ పొలం మీద పడ్డాయండి వీటి వీటి కళ్ళు. దేవుడా ఎంత ఇది చేస్తున్నాయంటే, ఎంత ఇది చేసాయంటే అస్సలు చాలా అంటే చాలా ఘోరంగా తినేసి తొక్కేసి అల్ల కల్లోలం చేసేసినాయండి. బాధ కడుపులో ఎంత పెట్టుబడి పెట్టి ఎంత ఖర్చు పెట్టి అంత తయారు చేసుకునింది. అవి చూస్తే ఇప్పుడు ఎంత అన్యాయంగా తిని తొక్కాయంటే అంత ఘోరంగా చేసేసాయి. ఈ రకంగా పొలం అంతా ఇలా తింటూ తొక్కుతూ చూడండి ఎంత గందరగోళంగా ఎంత బాగున్న పైరుని ఎంత అన్యాయంగా చేసినాయి అంటే అసలు అంత అన్యాయంగా తిని తొక్కి అస్సలండి. వీటికి ఎందుకు ఇంత కక్ష నాకు అర్థమవుతుంది. ఈసారి యాడ పట్టిన మా పొలం మీద ఎక్కువగా వాటి కళ్ళు అయితే పడ్డాయండి. చూడండి ఏ రకంగా తిని ఏ రకంగా తొక్కి ఎంత ఘోరంగా చేసినాయో, ఎంత ఘోరంగా తయారు చేసినాయో చూడండి. నేను అటు సైడ్ కలుపులో తీసుకుంటూ అటు పక్క ఉంటే ఇటు పక్క ఇవి వచ్చి దోవలంతా శుద్ధంగా శుద్ధంగా తిని తొక్కి అలా అని కూడా మా కైలు కూడా వారకాయలు కూడా కాదు, నడికాయలు అస్సలు మా చుట్టూ నడికాయలు. అలాంటిది వాటికి ఎందుకు మరి నాకు అర్థం కాలే. అసలు మనుషులకే కక్ష అనుకుంటే నోరు లేని జీవాలకు కూడా ఎందుకు అంత కక్ష అర్థం అవటం లేదు అస్సలు. మనుషులే బతకలేక చూస్తూ చూడలేకుంటారులే, వాళ్ళకి కక్ష ఉందిలే అనుకుంటే వాళ్ళని ఎదిరించి ఇలా తయా ఏదో మన పని మనం చేసుకుంటూ బతుకుతుంటే కనీసం వీటికి మూగ జీవాలన్నా ఎందుకో ఏమో తెలియటం లేదు బాబు. ఇది ఎంత ఘోరంగా ఉందంటే అబ్బా చెప్పలేనండి. బాధ అయితే ఫుల్ వస్తుంది, పోయింది రాదు. కానీ చేసిన చాకరీకి పెట్టుబడికి బాధ అయితే ఫుల్గా ఉంది, ఏం చేయలేం. ఈరోజు కూడా పిండి తేయాలనేసి పిండి కూడా కలిపి కలుపుకుంటున్నా, అంతలోకి పందులు వచ్చినాయని తెలిసేసరికి పరిగెత్తుకుంటూ ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఏం చేద్దాం, టైము రాతో ఏం తెలియటం లేదు, దిష్టో ఏం జరుగుతుందో అసలు దేవుడికి తెలియాలి. ఓకేనండి, బాబా.